ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరఫున బీఆర్ఎస్ నేతలు స్పందించే ప్రశ్నలకు రాష్ట్ర ప్రభుత్వం సమాధానాలు ఇవ్వలేకపోతుంది. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయాలని నిగ్గదీయడాన్ని రేవంత్ సర్కార్ తట్టుకోలేకపోతుంది. అప్రజాస్వామిక అరాచక పాలనను వ్యతిరేకంగా ప్రజలను జాగృతం చేయడాన్ని జీర్ణించుకోలేకపోతుంది. గట్టిగా ప్రశ్నించే గొంతులపై అక్రమ కేసుల కత్తి వేలాడదీస్తుంది. అందులో భాగంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఇప్పటికే పదికి పైగా కేసులు పెట్టిన ప్రభుత్వం తాజాగా హరీష్ రావుపై మరో కేసు పెట్టింది.
రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే హరీష్ రావుపై ఆరు కేసులు పెట్టారు. ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయాలని నిలదీసినందుకు ఒక కేసు, రెండు లక్షల రుణమాఫీని అందరికీ వర్తింపజేయడం లేదని విమర్శించినందుకు ఒక కేసు, సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి కాదు ఎగవేతల రేవంత్ రెడ్డి అన్నందుకు, రుణమాఫీ చేయకుండా రైతులను మోసగించిన రేవంత్ రెడ్డి పాపం రాష్ట్ర ప్రజలకు శాపం కాకూడదని యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పాప పరిహార పూజలు చేసినందుకు, ఎస్ఎల్బీసీలో చిక్కుకున్న ఎనిమిది మంది ప్రాణాలు కాపాడటంలో రేవంత్ సర్కార్ విఫలమైందని విమర్శించినందుకు, పద్నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో నాలుగు ప్రాజెక్టులు కుప్పకూలాయని చెప్పినందుకు ఐదు కేసులు నమోదు చేసిన ప్రభుత్వం హరీష్ రావు అనుచరులు తనను బెదిరిస్తున్నారని చక్రధర్ గౌడ్ అనే కాంగ్రెస్ నాయకుడితో ఫిర్యాదు చేయించి ఫిబ్రవరి ఇరవై ఏడున బాచుపల్లి పోలీస్ స్టేషన్లో మరో అక్రమ కేసు బనాయించింది. దీనిపై బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఎన్ని పోలీస్ స్టేషన్లలో ఎన్ని కేసులు పెడతావు రేవంత్ రెడ్డి అని నిలదీస్తున్నారు. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడేది లేదని, రేవంత్ రెడ్డి అప్రజాస్వామిక అరాచక పాలనను వ్యతిరేకంగా ప్రజలను చైతన్యపరుస్తూనే ఉంటామని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిబద్ధతతో నిజాయితీగా పోరాడుతూనే ఉంటామని స్పష్టం చేస్తున్నారు. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని, ఇందిరమ్మ రాజ్యం అంటూ రేవంత్ రెడ్డి చీకటి రాజ్యం కొనసాగిస్తున్నారని, ఎమర్జెన్సీ పాలన తలపిస్తున్నారని మండిపడుతున్నారు.